Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అమర్ రాథోడ్ ఇద్దరు స్వామీజీని కలవడానికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటారు. నా భార్య బ్రతికున్నప్పుడు సంతోషంగా చూసుకోగలిగాను, కానీ తన కోరికలేంటో తన ఆశయాలేంటో తెలుసుకోలేకపోయాను. తను ఎందుకు వెతుకుతుందో కూడా తెలుసుకోలేకపోయాను. తను చనిపోయాక రెండు విషయాల కోసం వెతుకుతుందని తెలుసుకున్నాను. అందులో మొదటిది తన కన్న వాళ్ళ గురించి, అది కనుక్కోవడం కూడా జరిగింది అని అమర్ అంటుండగా, మంచి పని చేశావు అమరేంద్ర, మరి ఆ తల్లిదండ్రులకి ఈ బిడ్డ ఆచూకీని చెప్పావా అని స్వామీజీ అడుగుతుండగా, లేదు స్వామీజీ చెప్పలేదు. 20 ఏళ్ల నుంచి వాళ్ళు కన్న బిడ్డని కలుసుకోవడానికి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఇక అరుంధతి వాళ్ళ నాన్నగారైతే 20 ఏళ్ల నుంచి తనని పోగొట్టుకున్నందుకు తనకి క్షమాపణ చెప్పడానికే బ్రతుకున్నట్టు జీవిస్తున్నారు. ఇప్పుడు ఆయన ముందుకు వెళ్ళి ఇక తిరిగి రాని లోకాలకి మీ కూతురు వెళ్ళిపోయింది అని చెప్పలేక ఆగిపోయాను అని అమరేంద్ర అంటూ ఉండగా, ఇక స్వామీజీ కొందరి కొందరి విషయాల్లో కొన్ని కొన్ని దాచడం తప్పు కాదు, అది నిజమే. ఇప్పుడు దేని గూర్చి అడుగుతున్నావు అని అడుగుతుంటాడు స్వామీజీ. తను బ్రతికున్నప్పుడు తన కన్న తల్లిదండ్రుల గూర్చి చెప్పలేకపోయాను, తన చావు సంతృప్తిని ఇవ్వలేకపోయాను, కానీ మోక్షంలోనైనా తృప్తినివ్వాలి అని అనుకుంటున్నాను. అందుకే మీరు అన్నారు కదా ఆరు మా ఇంటి చుట్టే తిరుగుతుందని, తన తల్లిదండ్రుల గూర్చి తన కుటుంబం గూర్చి ఆరుకి తెలియజేయాలి అనుకుంటున్నాను. ఏదైనా మార్గం ఉందా అని అడుగుతూ ఉండగా ఉంది అని స్వామీజీ అనేస్తాడు. చెప్పండి ఎలా మాట్లాడాలి అని అడుగుతూ ఉండగా, అది కాలమే నీకు చెప్తుంది, పంచభూతాలు నీకు సహకరిస్తాయి, నీ మనసుకి తను దగ్గరగా ఉన్నప్పుడు ఆ విషయాన్ని చెప్పు. తను నీతో మాట్లాడలేదు కానీ నువ్వు చెప్పిన మాటలు తను వింటుంది. అంతేకాదు ఈరోజే అస్థికలను తీసుకొని ఇంటికి వెళ్ళు, ఫోటోకి అస్థికలకి ఈ 2 రోజులు పూజ చేయి అనగానే అలాగే అని అంటూ అమర్ రాథోడ్ ఇద్దరు అస్థికలు తీసుకోవడానికి బయలుదేరుతారు. మరోవైపు ఆరు ఫోటో చూడాలి అమర్ రూమ్లో కబ్బోర్డ్స్ అన్నీ వెతుకుతూ ఉంటుంది, కానీ ఎక్కడా కనబడదు. ఛీ, ఇంతసేపు టైం వేస్ట్ చేశాను, అక్కతో బాతకాని వేశానే తప్ప ఆరు అక్క ఫోటోని చూడలేకపోయాను అని అనుకుంటూ కంగారుగా కిందికి దిగి వస్తూ ఉండగా అక్కడ పెద్దవాళ్ళిద్దరూ కనబడతారు. ఏమైందమ్మా అని అడుగుతుండగా, ఆరు అక్క ఫోటో ఆయన కబ్బోర్డ్లో కనిపించట్లేదు మామయ్య గారు అసలు ఏమైంది, కబ్బోర్డ్లో నుండి ఆరు ఒక ఫోటోని ఎవరు తీశారో అర్థం కావట్లేదు అని అంటుండగా ఆ ఫోటో పిల్లల దగ్గర ఉంది కదా అని అనేస్తారు పెద్దవాళ్ళు. పిల్లల దగ్గరుందా? ఆయన పిల్లల దగ్గర అక్క ఫోటో ఉండొద్దన్నారు కదా అని అంటుండగా ఆ చిచ్చర పిడుగు ఎవరు చెప్పిన మాటలైనా వింటుందా, తెల్లారే అడిగి వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకువెళ్ళిపోయింది అని అనేస్తాడు సదాశివం గారు. అవునా, నేను సరే పిల్లల దగ్గర చూస్తాను అని అంటూ వెళ్ళబోతుండగా ఇప్పుడు ఎందుకమ్మా అని పెద్దవాళ్ళిద్దరూ అడుగుతూ ఉంటారు. ఒక్కసారి చూడాలనిపిస్తుంది అత్తయ్య, అంతేకాదు 2 రోజుల్లో అస్థికలని నదుల్లో కలపబోతున్నాం కదా, అందుకని ఈ 2 రోజులైనా ఆ ఫోటోని హాల్లో పెడదామనుకుంటున్నాను, నేను పిల్లల దగ్గర నుంచి తీసుకుంటాను అని అంటూ పైకి స్టెప్స్ ఎక్కుతూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు బాగి మాటలు విని ఆరు ఫోటోని పట్టుకొని ఏడుస్తున్న అంజు దగ్గరికి పిల్లలు ముగ్గురు వచ్చి ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుండగా అమ్మకి మనందరం ఇష్టం కదా, కానీ మరి ఆ మిస్సమ్మతో ఎందుకు మాట్లాడుతుంది అని అంటూ ఉండగా మిస్సమ్మతో అమ్మ మాట్లాడడం ఏంటి, అమ్మ మిస్సమ్మకు కనబడడం ఏంటి అని అమ్ము ఆశ్చర్యంగా అడుగుతుండగా లేదు, నేను ఇంతకు ముందు అమ్మతో మిస్సమ్మ లాన్లో మాట్లాడడం నేను చూశాను, మీరందరూ కూడా అప్పుడప్పుడు చూశారు కదా అని అంటూ ఉండగా అవును మిస్సమ్మ ఎవరితోనో మాట్లాడడం మేము చూసాము, రాతోడు కూడా 2-3 సార్లు జోక్స్ వేశారు కదా అని పిల్లలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. అదే మిస్సమ్మ అమ్మతో మాట్లాడుతుంది, ఇంతకు ముందు నాకు అదే విషయం చెప్పింది అని అంటూ మిస్సమ్మతోటే చెప్పిస్తా అని అంటూ అంజు మిస్సమ్మ కోసం బయటికి వస్తూ ఉండగా అదే టైంలో బాగి లోపలికి వస్తూ ఉంటుంది. నీకోసమే వస్తున్నాం అని అంటూ అవునా, నేను కూడా మీకోసమే వస్తున్నా, ఎందుకు వస్తున్నారు మీరు నా దగ్గరికి అని అడుగుతుండగా అసలు నువ్వెందుకు వస్తున్నావు అని పిల్లలు అడిగేస్తారు. మీ అమ్మ ఫోటోని చూడ్డానికి వస్తున్నాను అని అంటూ ఉండగా మా అమ్మ ఫోటోనా, సరే ఇస్తాం ఇదిగో అని అంటూ బాగీ చేతికి ఆరు ఫోటోని ఇవ్వబోతూ ఉంటుంది. ఇక ఆ ఆరు ఫోటో అంజు వైపు ఉంటుంది, వెనకాల వైట్ కలర్ వైపు మిస్సమ్మ సైడ్ ఉంటుంది. ఇక ఆరు ఫోటోని తీసుకోబోతున్న మిస్సమ్మని ఆపి నేను ఒక విషయం అడుగుతాను అది చెప్పు అని అంటుంటుంది అంజు. సరే అడుగు అని అంటూ ఉండగా ఇంతకు ముందు ఎవరితో మాట్లాడావు లాన్లో అని అంజు సూటిగా ప్రశ్నిస్తూ ఉండగా అక్కతో అని అనేస్తుంది మిస్సమ్మ. అక్కతోనా అని అంటూ కళ్ళతోనే మిగతా ముగ్గురు పిల్లలకి సైగ చేస్తుంది అంజు. అదే పక్కింటి అక్కతో మాట్లాడాను అని అంటూ ఉంటుంది మిస్సమ్మ. పక్కింటి అక్క కాదు, మా అమ్మతోనే మాట్లాడావు నువ్వు అని అంజు అంటూ ఉండగా మీ అమ్మతో నేనెలా మాట్లాడగలను, నేను పక్కింటి అక్కతోనే మాట్లాడాను, అయినా నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది బాగి. ఇంతకు ముందు నువ్వే చెప్పావు కదా మీ అమ్మతో మాట్లాడానని అని అంజు అంటుండగా, అయ్యో అలా కాదు, నేనేదో జోక్గా మాట్లాడాను అని అంటుండగా, నన్నే మోసం చేస్తున్నావు నువ్వు అంటూ అలిగి వెళ్ళి కూర్చొని బాధపడుతూ ఉంటుంది అంజు. ఇక అంజు మాటలని పట్టించుకోవద్దని పిల్లలు ముగ్గురు మిస్సమ్మతో అంటుండగా, అసలు నాదే తప్పు, అక్క విషయంలో అంజు ఎంత సెన్సిటివ్గా ఉంటుందో తెలిసి కూడా అలా ఫ్రాంక్ చేయడం నాది తప్పు అని అంటూ సారీ చెప్పి నేను మళ్ళీ ఒకసారి ఫోటో చూస్తాను అని అంటూ ఫోటో చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆ బాగి. మరోవైపు ఆరు అస్థికలు తీసుకోవడానికి అస్థికలు భద్రపరిచే స్థలానికి వస్తుంది. ఇక 304 లాకర్లో ఉన్న అస్థికలు కావాలి అని అంటుండగా, ఇక్కడ నేమ్ సిగ్నేచర్ డేట్ వేయండి అని రిజిస్టర్ చూపిస్తాడు అక్కడ వాచ్మెన్. అలాగే అని అంటూ రాయబోతుండగా, మీ పేరు మిస్సమ్మ అని అడుగుతుంటాడు ఆ వాచ్మెన్. కాదు అని మనోహరి అనగానే, అయితే సారీ మేడం, అమర్ సార్ మిస్సమ్మకి తనకి తప్ప ఎవరికి ఆ అస్థికలు ఇవ్వద్దన్నారు అని అంటూ ఉండగా, అయ్యో ఎలా అని పక్కకు వెళ్ళి ఆలోచించి వీడిని తప్పించుకొని వెళ్ళడం ఎలా అని అనుకుంటూ ఉంటుంది మనోహరి. ఇంతలో ఆ వాచ్మెన్కి కాల్ రావడంతో మాట్లాడడానికి పక్కకి వెళ్ళిపోగానే దొంగలా వెళ్ళి అక్కడున్న కీస్ని పట్టుకొని ఆ 304 లాకర్ని ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది మనోహరి. కానీ అది ఓపెన్ అవ్వదు. అప్పుడే అమర్ రాథోడ్ కూడా ఆరు అస్థికల కోసం అక్కడికి వస్తారు. ఇక రిజిస్టర్లో పేరు ఎంటర్ చేసి లోపలికి వెళ్ళబోతూ ఉంటారు. ఇక ఎంత ట్రై చేసినా ఆ లాకర్ ఓపెన్ కాకపోవడంతో ఛీ ఇందులో లేనట్టుంది అని అనుకుంటూ అప్పుడే మనోహరి బయటికి వస్తూ ఉంటుంది. మనోహరిని అక్కడ చూసి అమర్ రాథోడ్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. అమర్ని అక్కడ చూసిన మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. అది అమర్, అమర్ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అని మనోహరి అనగానే, ఆ మాట నేను నిన్ను అడగాలి, నువ్వెక్కడేం చేస్తున్నావు అని అమర్ అంటూ ఉంటాడు. చేతులతో తాళాల గుత్తితో అడ్డంగా దొరికిపోతుంది మనోహరి. ఇక అక్కడున్న వాచ్మెన్, ఏంటి మేడం మిమ్మల్ని లోపలికి వెళ్ళొద్దన్నాను కదా, అయినా దొంగలా వెళ్ళారా అని అంటూ ఉండగా, చి వీడు పూసగుచ్చినట్టు అమర్కి చెప్పేస్తున్నాడు అని మనోహరి లోపలే తిట్టుకుంటూ అమర్ని భయం భయంగా చూస్తుండగా, ఏంటి మనోహరి లోపలికి వెళ్ళొద్దు అని చెప్తే దొంగలాగా వెళ్ళావా అని నిలదీస్తూ ఉంటాడు. ఇక మనోహరి అది అమర్ అని ఏదో చెప్పబోతూ ఉంటుంది. మనోహరి నిజస్వరూపాన్ని అమర్ గ్రహిస్తాడా? ఆరు ఫోటో హాల్లో పెడితే మిస్సమ్మ చూస్తుందా? తను మాట్లాడేది ఆరు అక్కతోనే, పక్కింటక్క ఆరు అక్క అని తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.